ఈ కాలంలో వేప పూత అస్సలు దొరుకుతలే. ఏడు ఏడులో తీసుకొని వస్తున్నాం. వేప పూత దొరకడం అంటే మస్తు కష్టమవుతుంది. ఇది ఇంకా ఎండాకాలం అయితే చెమటలు మొత్తం ఒళ్ళు అంటున్నాయి. ఈ వేప పూత కోసం ఎన్ని రాష్ట్రాలు తిరిగినా దొరికేటట్టు లేదు. ఇప్పుడే దొరుకుతలేదు, కొందామన్నా దొరుకుతలేదు. ఈ మామిడాకులు ఏడైనా దొరుకుతాయి మంచిగా. వేప పూతనే దొరుకుతుంది. ఇక పచ్చళ్ళకు చేసుకోవాలి, సూపర్ ఉంటుంది. ఈ పచ్చళ్ళ కోసమే, అందుకే వేప పూత కావాలి. పచ్చళ్ళు ఇది లేకపోతే రుచి రాదు. అందుకే ఈ వేప పూతను తీసుకొని వచ్చిన. ఇంకా ఈ వేప కొమ్మలు గ్రిల్కి వేయచ్చు, ఇంకేంటంటే తోరణాలకి లాస్ట్కి కూడా వేయచ్చు. మస్తు అందంగా కనిపిస్తుంది. పువ్వు చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ అందంగా ఉంటుంది. పువ్వు ఇన్ని తెంపిన ఇది దొరుకుతూనే లేదు. కొండలు గుట్టలు మొత్తం ఎక్కినాం. అమ్మ దేవుని మాటలు అయితే మస్తు మంచిగా వినిపిస్తుంది. గుడికి దగ్గర ఉన్నది కాబట్టి రోజు మంచిగా వినొచ్చు. పొద్దుగల లేవంగానే. ఈరోజు పండగ కాబట్టి ఇంకా మంచిగా వస్తుంది. దేవుడి గుళ్ళ నుంచి ప్రార్థనలు, ఇక పంచాంగ శ్రవణం వినాలి. అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో. ఏ ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి తాగుర్రి, సూపర్ ఉంటుంది. దాంట్లోకి పోలేలు కూడా వేసుకొని తినర్రి, మస్తు మంచిగా ఉంటుంది. నేను ఇప్పుడు చేసుకుందాం అనుకుంటున్నాం, అందుకే.
ఎందుకు దగ్గుతున్నావు?
చెల్లి ఎందుకు చెప్తున్నావు? అరే కాదురా, ఇది ఉగాది పచ్చళ్ళు వేసుకున్నాం అనుకో మస్తు మంచిగా ఉంటుందిరా. అందుకే ఉగాది పచ్చడి చేసుకుంటాం కదా, అది పువ్వు వేసుకొని చేసుకున్నాం అనుకో, తాగితే పోలేలు పెట్టుకొని సూపర్ ఉంటుందిరా. ఒకసారి కొద్దిగా
కొద్దిగా.
ఎవరు దిక్కులు.